ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమామహేశ్వరుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమైనటువంటి శక్తివంతమైనటువంటిది ఈశ్వర విశ్వరూపం. సమస్త లోకములన్నీ ఈశ్వరుని యొక్క దివ్య సంకల్పం చేతనే నడవబడుతూ ఉన్నవి. పరమశివుడు వనాలలో పెద్ద పెద్ద వర్ణాలు కలిగినటువంటి పొదలకు పరిపాలకుడైనటువంటి వాడు. ఆకు ఆకు చాటున ఏమి జరుగుతుందో కూడా గమనించేటువంటి మహానుభావుడు. ఈ సృష్టిలో ఎవరు పిపీలికాది బ్రహ్మ పర్యంతంలో వృక్షములు కాని చరాచరములు స్థావర జంగమాత్మకమైనటువంటి దివ్యము మొత్తము ఈశ్వరుని మయం కనుక ఈశ్వరునికి అన్నీ తెలుసు. అందుచేతనే మహానుభావుని వర్ణిస్తుంది వేదం. ఏమని? ఓం నమో భువంతయే వారివస్కృత ఓషధీనాం పతయే నమః. భువంతయే, భూమిని విస్తరించినటువంటి వానికి నమస్కారం. ఈ భూమి మొత్తం విస్తరించినటువంటి త్రిభువన పాలకుడు ఆయన. ఈ భూమి ఎంత? వస్కృతాయ, వారి వస్కృతాయ అంటే ఆయన ధనపతి. ధనపతి సకలము ఈ సమస్తమైనటువంటి సంపదలకు ఆయనే మూల కారణమైనటువంటి వాడు. ఓషధీనాం పతయే నమః, ఓషధులకు పతి. సాంబశివుడు వనపాలకుడే కాదు, త్రిభువన పాలకుడు. కేవలము వనపాలకుడే కాదు, ఆయన త్రిభువన పాలకుడు. అన్ని రకాల భూములు, అలాగే భూప్రజలు విస్తరింపచేయటంలో, పోషించడంలో తండ్రి వంటి వాడు ఈశ్వరుడు. మనకు సమస్తమైనటువంటి మేఘములు కాని, వర్షములు కాని, పంటలు కాని సమస్తము ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు ఒక్కడే. మహాపాలకుడు కాబట్టి మహాధనవంతుడు. ఓషధులను పెంచి పోషించి వ్యాప్తి చేసేటువంటి భక్తులందరి దయాసముద్రుడై పరమదయారస సింధువు మహానుభావుడైన. అందుకనే మహానుభావుని వర్ణించాలి. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు విశ్వేశ్వర శతకంలో అంటారు. ఇంత విషయం తెలుసును కనుకనే కవి సమ్రాట్ గారికి తెలుసు, విశ్వనాథ సత్యనారాయణ గారికి. ఆయన ఒకచోట అంటారు ఆయన శతకంలో, శంకర మహానుభావ విశ్వేశ్వర, నీవే రాజువు, నీవే రాజువు, నేను సత్కవిని తండ్రి నిన్ను వర్ణించెదన్. శంకర విశ్వేశ్వర సర్వేశ్వర.